ఆ ముందు ఆయన ఎవరైనా రవి కొంచెం డౌన్ చేయి రవి.
అందరికీ కూడా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు విద్యార్థుల తరపున ఉపాధ్యాయేతర సిబ్బంది తరపున ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Please sir. కాబట్టి సార్ సార్దే, వాళ్ళ అబ్బాయిది వాళ్ళ అబ్బాయిదే, మనం రెండు కొట్టేద్దాం. పెద్దలు.
ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ కూడా
అందరికీ గుడ్ మార్నింగ్. బాగా చదువుకుంటున్నారా అందరు? బాగా ప్రిపరేషన్స్ అయిపోయినాయి ఎగ్జామ్స్కి? ఓకే. రానున్న ఎగ్జామ్స్లో అందరూ కూడా బాగా ఆ, రాసి అందు మినిమం సెవెంటీ పర్సెంట్ రావాలి ఒక్కొక్కళ్ళకి. అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వండి. All the best. స్కూల్కి కూడా సార్ చెప్పినట్టు ఏం కావాలో చూసి ఏదో కొంత సాయం చేస్తాను, నాన్నగారితో కూడా మాట్లాడి.
మన హెడ్ మాస్టర్ గారు చెప్పారు, రోటరీ క్లబ్ ద్వారా దాదాపు వంద కంప్యూటర్లు అంటే నాకైతే అర్థం కాలే. మన హెడ్ మాస్టర్ సినిమాలో చెప్పినట్టుగా మాయలోడి మాదిరి తయారైపోయి వాళ్ళని ఏమన్నా మెస్మరిజం చేశాడా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం డిగ్రీ కాలేజీలో కంప్యూటర్లు మునిగిపోతే ఎమ్మెల్యే గారు మేము వాటిని రీప్లే అంటే మునిగిపోతే ఇంకా పనికిరావు, మన అందరికీ తెలిసిందే. అవి రీప్లే చేసి వాళ్ళు పెట్టేదానికి రకరకాలుగా తంటాలు పడితేనే ప్రభుత్వం ద్వారా కొన్ని కొన్ని ఆ కాలేజీ భవన తాత మనకి కొన్ని తీసిచ్చాడు. ఎన్ని తీసిచ్చినా అది ఇరవై ఏమో ఉంటాయి అనుకుంటా మ్యాక్సిమం. మన స్కూల్కి వంద తీసేవంటే అది సారు టాలెంట్ని, మనందరి అదృష్టాన్ని కూడా నేను చాలా గొప్పగా అనుకుంటూ దీన్ని మంచి మనసుతో రోటరీ క్లబ్ వారు మన కోవూరు పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాల బాలికోన్నత పాఠశాలకు ఇచ్చిన దానికై వాళ్ళందరూ కూడా కోవూరు మండలం తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
క్రేన్ ఏంది అని ఉదయం నుంచి రాత్రి దాకా చిన్న పార్టులంతా క్రేన్తో పెట్టుకుంటాం, అంత వెయిట్ అవి. అలాగే దీన్ని వచ్చిన తర్వాత మొన్న రాత్రికి రాత్రి మళ్ళా అనుకొని గ్రానైట్ వేసి రైలింగ్ పెడితే ఒక లక్ష రూపాయలు అయింది. వీటన్నిటికీ ముందు మా కజిన్ సిస్టర్ గిరిజక్క లేగంటపాడు, వాళ్ళ డాటర్ నాకు ఏం ఏం చేయాలన్నా కానీ అన్న విగ్రహాలు నేను ఇస్తాను అంటుంటుంది. నవగ్రహాలు పెట్టాలంటే నేను ఇస్తాను, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కట్టాలంటే నేను ఇస్తాను అంటే అమ్మ నువ్వు ముందు సరస్వతమ్మకి అమ్మ అన్న. ఈరోజు భారీ ఎత్తున ఎక్కడెక్కడి నుంచో తామర పుష్పాలు తెప్పించి బస్తాలు బస్తాలు పంపించారు, వచ్చున్నారు ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. చాలా సంతోషం అమ్మ, thanks మీకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు అన్న భలే చేస్తున్నాడు భలే చేస్తున్నాడని. నాకు ముఖ్యమైన వాళ్ళు ఐదుగురిని రజిత్కి తెలుసు, ఒకసారి వాళ్ళందరినీ పరిచయం చేస్తాను. నాకు ఇద్దరు స్వాములు ఉన్నారు. నేను నలభై ఏళ్ళ నుంచి ఇద్దరు శెట్టి గారులను పెట్టుకుని రాజకీయం చేసేవాడిని. ఇప్పుడు ఇద్దరు స్వాములు పెట్టుకుని రాజకీయం చేస్తున్నా, జగదీష్ స్వామి, శేఖర్ స్వామి. ట్రాయా.